సింగరేణి ప్రాంతంలో విద్య, వైద్యం పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో ఉందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించారు. సింగరేణి కార్మికులతో పాటుగా అక్కడి స్థానికులకు కూడా మంచి వసతులు అందాలి అన్నారు. సింగరేణి కార్మికుల్లో చాలా మంది పేదలు ఉన్నారని, వారికి సొంత ఇంటి అంశంపై త్వరలోనే ప్రభుత్వం ఒక తీపి కబురు అందించబోతోందని చెప్పారు పొంగులేటి. హైదరాబాద్లోని ప్రజాభవన్లో సింగరేణి కార్మికులకి బోనస్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు.
సింగరేణి ఉద్యోగస్తులకు కానీ ఆ ప్రాంత ప్రజలకు కానీ ఏదైనా వైద్యరీత్యా ఇబ్బంది జరిగినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ అంటే ఎమ్మటే అంబులెన్స్లో ఎక్కించి హైదరాబాద్కు షిఫ్ట్ చేస్తున్నాం ఈనాడు. ఇందాక సత్తుపల్లి ఎమ్మెల్యే గారు సోదరీమని చెప్పినట్లు అలా కాకుండా ఎక్కడైతే సింగరేణి ప్రాంతంలో మన మైన్స్ ఉన్నాయో తప్పకుండా ఇందాక భట్టి గారికి నేను చెవులో చెప్పేది, రిక్వెస్ట్ చేసేది కూడా అదే, ఆ ప్రాంతంలోనే హైదరాబాదులో టాప్ వైద్యం ఏదైతే దొరుకుతుంది అని నమ్మి ఆ ప్రాంతాల నుంచి మనం హైదరాబాద్ షిఫ్ట్ చేస్తున్నామో అలా షిఫ్ట్ చేయకుండా సింగరేణి ప్రాంతాలలోనే ఆ టైపు ఆ రేంజ్లో కార్పొరేట్ హాస్పిటల్స్ కట్టాల్సిన బాధ్యత నైతికంగా మనందరి మీద ఉంది. అదే దిశలో విద్య పట్ల కూడా విద్య పట్ల కూడా హైదరాబాదులో ఉండే టాప్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ సమవుజ్జీలో తగ్గకుండా సింగరేణి ప్రాంతంలో కార్మికులతో పాటు ఆ ప్రాంత ప్రజలకు కూడా మనం పూర్తి భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది.